సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు Maram Hanumantharao, cluster 2 incharge.
Sir, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది కదా, ఎలా ఉంది సార్ చంద్రబాబు గారి పరిపాలన?
ముందు గత ప్రభుత్వ పరిపాలనకి మన కూటమి ప్రభుత్వాన్ని బేరీ చేసుకుంటే ముందు ప్రశాంతమైన వాతావరణం, లా అండ్ ఆర్డర్ బాగుంది. వెల్ఫేర్ పరంగా కూడా సూపర్ 6 కూడా 1 by 1 అమలు చేస్తున్నారు. అందరికీ ఇబ్బంది లేకుండా బేషైన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
గడిచిన ఏడాది ప్రభుత్వ పరిపాలనలోనే చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేశారంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
అప్పులు సహజంగా అప్పులు అనేది వెల్ఫేర్ స్కీమ్స్ని బట్టి అప్పులు చేయడం సహజమే. కాకపోతే అది ఎంతవరకు అప్పు చేయాలి, ఎంతవరకు బ్యాలెన్స్ చేయాలి అనేది అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు సపోజ్ మనకు అనుకోకుండా మన చిన్న ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీలో ఈఎంఐలు ఉంటాయి. ఈఎంఐలో ఉన్నప్పుడు మరి అధికంగా ఒక నెల కొన్ని ఖర్చులు వచ్చి పడ్డాయి. వచ్చినప్పుడు సహజంగా మన ఇంటి వాతావరణం బ్యాలెన్స్ చేసుకుంటూ ఖర్చులు బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ నెలలో కొంత అప్పు బయటికి తీసుకొచ్చి కుటుంబాన్ని పోషణ కోసం అప్పు చేయాల్సి వస్తుంది. సేమ్ పద్ధతి ఒక కుటుంబానికి మనం అవసరమైనప్పుడు అప్పు ఎలా తీసుకొస్తామో మళ్ళీ అప్పు తీర్చేసుకుంటాం. వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి, అన్నిటిని చేయటంలో కొన్ని అప్పులు సహజమే, దాన్ని పెద్ద అప్పుగా తీసుకోక్కర్లేదు.
సార్, చంద్రబాబు గారు అందించే పథకాలన్నీ ప్రజలందరికీ అందుతున్నాయంటారా?
పర్ఫెక్ట్గా అందుతున్నాయి. ఎందుకంటే పథకాల మీద పర్యవేక్షణ మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారి పర్యవేక్షణలో మా క్లస్టర్ ఇన్ఛార్జీలే కానీ, డివిజన్ ఇన్ఛార్జీలే కానీ, కో ఇన్ఛార్జీలే కానీ, కేడర్ కూడా పథకాలు అర్హులైన వాళ్ళకు అందుతున్నాయో లేదో పర్యవేక్షించబట్టి ప్రతి పథకం కూడా అర్హులైన వాళ్ళందరూ కూడా పథకాలు అందుతున్నాయి.
సార్, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్లోని రుషికొండను బాబు గారు మరియు కళ్యాణ్ గారు కలిసి దోచుకుంటున్నారు అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
ఏమీ లేదు, అదంతా అభూత కల్పన. సోషల్ మీడియా అనేది ఈ మధ్యన దానికి ఉన్న వాల్యూ తీస్తారు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొన్ని సోషల్ మీడియాలు వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉండి దోచుకోవడం ఏంటంటే, దోచుకున్నవాడు దాచుకున్నారు కాబట్టి ప్రజలు వైసీపీ గవర్నమెంట్ని ఇంటికి పంపించారు. ఆ ఋషికొండని ఇన్వెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ మాటలు వస్తున్నాయి, అంతకుముందు రాలేదే. ఋషికొండని చేసిన ఆ ఋషికొండని ఎలాగా ప్రజలకు ఉపయోగపడాలి, అడ్మినిస్ట్రేషన్కి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనే పద్ధతిలో ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కానీ దోచుకోవడం దాచుకోవడం వాళ్ళిద్దరికీ తెలియదు. దోచుకున్న వాళ్ళని దాచుకున్న వాళ్ళని 11 సీట్లు పరిమితం చేసి ఇంటికి పంపించారు. వాళ్ళది అభూతకల్పమైన ప్రచారం.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పాఠశాలలు అభివృద్ధి చెందాయి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి లేదు పాఠశాల పరంగా అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
అరాకొరకుగా జగన్మోహన్ రెడ్డి పాఠశాలని ఇంగ్లీషు విద్య అని చెప్పి ఇంగ్లీష్ని మెయిన్ చేయాలని చెప్పి దాన్ని ఫోకస్ చేసుకోవడం కోసం అరాకొరగా పాఠశాలను అభివృద్ధి చేశారు. మరి ఈ పాఠశాల అభివృద్ధి చెందకముందే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో మధ్యాహ్న భోజనం పథకం పెట్టారు, పాఠశాలలో ఉన్న వసతులు కల్పించారు. ఇప్పుడు ఈ 24లో వచ్చినది అభివృద్ధి చేయడం కాదు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడ్మినిస్ట్రేటర్గా ఉన్న కొన్ని సంవత్సరాల కిందటే 14, 19 కానీ మరి అప్పుడే ఆ పాఠశాల అభివృద్ధి అంటూ ఏదైనా జరిగితే ఒక యూనిఫామ్గా ఒక పద్ధతి ప్రకారం అభివృద్ధి అప్పుడే జరిగింది.
సార్, ఇప్పుడు లోకేష్ గారి పరిపాలనా పనితీరు ఎలా ఉందంటారు?
ఆయన అడ్మినిస్ట్రేటర్, ఆయన కూడా చంద్రబాబు నాయుడు వారసుడుగా ఆయన కూడా ఎప్పుడో రాజకీయ రంగ ప్రవేశం చేశారు కాబట్టి IT శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రి అంటేనే అడ్మినిస్ట్రేటర్కి మారుపేరు. ఆయన పరిపాలన కూడా చాలా బేసిక్గా ఉంది, పర్యవేక్షణ కూడా ఉంది కాబట్టి చాలా బాగుంది.
సార్, గతంలో IT శాఖ మంత్రి అంటే గతంలో విద్యా సంస్థ ఎలా ఉండేది, గతంలో IT శాఖ పనితీరు ఎలా ఉండేది?
అతను గుడివాడ అమర్నాథ్ కదండి, ఏముందండి, కోడిగుడ్లు రాళ్ళు రప్పలనే వ్యక్తి అతను. అతనికి అవగాహన లేదు. అవగాహన లేని వాళ్ళని తీసుకొచ్చి IT శాఖ మంత్రులు గతంలో చేశారు కాబట్టి IT శాఖ ఏమీ అభివృద్ధి చెందలేదు. మన లోకేష్ బాబు IT శాఖ మంత్రి అవడం వల్ల ఆయన పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, ఎలా స్థాపించాలి, ఎంప్లాయ్మెంట్స్ని ఎలా భర్తీ చేయాలి, ప్రజలకు ఎలా ఉపయోగపడాలి, యువతను ఎలా తయారు చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలా నిలబడాలి అనేది లోకేష్ బాబు తెలుసు. ఆ రకంగానే పరిపాలన సాగుతుంది.
సార్, గతంలో క్రీడా శాఖ సంబంధించి ఆడదాం ఆంధ్రాలో 112 కోట్లు స్కామ్ జరిగింది అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు, అవాస్తవం అంటారు?
అది ఇంకా తక్కువే, 112 కోట్లు అనేది దాదాపు ఆ అంకె ఎప్పుడో దాటిపోయింది 112 కోట్లు. వాళ్ళ స్కీములు పెట్టి స్కాములు చేయటాక ఆ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ దానికే ప్రసిద్ధం.
అంటే సార్, ఇప్పుడు మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపిస్తున్నారు అని అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
ఏం లేదు, అక్రమ అరెస్టులు తప్పు చేస్తే అక్రమ అరెస్ట్ ఎలా అవుద్ది? ఇన్వెస్టిగేషన్ చేసి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి దాని మీద సిబిఐ కానీ ఇంకే కానీ జ్యుడిషియల్ కానీ అన్ని ఎంక్వైరీలు చేసి అరెస్టులు జరుగుతాయి.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్ తొలగింపు అంటున్నారు, ఎంతవరకు ఇది అంటారు?
ఏమి లేదు, అంతలో వైసీపీ గవర్నమెంట్ హయాంలో చాలా ఫేక్ ఫింక్షన్లు వచ్చినాయి. చక్కగా బలిష్టంగా ఉన్న వాళ్ళు కూడా డిజిబుల్ క్యాండిడేట్స్గా తెచ్చేసుకున్నారు సదరన్ సర్టిఫికేట్లు. వాటిని తొలగిస్తారు కానీ అర్హులైన వాళ్ళు ఎవ్వరికీ ఫింక్షన్లు తీయలేదు.
సార్, మీ ఎమ్మెల్యే గారి పేరు?
బడేటి రాధాకృష్ణ చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది ఆయన పరిపాలన పనితీరు? నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే?
కష్టపడే మనస్తత్వం, కష్టించే మనస్తత్వం అయింది. పొద్దున్నే 6 గంటలకి అందుబాటులో ఉంటాడు, రాత్రి 10 గంటల వరకు. భోజనం టైం ఒక అరగంట విరామం తప్పితే ప్రతీది కూడా పర్యవేక్షణ బాగుంటుంది, సమతుల్యంగా ఉంటుంది. పార్టీని, క్యాడర్ని, ప్రజల్ని కూడా సమతుల్యంగా పరిపాలించే దీక్షణపరుడు.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
88% వేయచ్చు.
Okay sir, thank you.
పరిస్థితి.
ప్రస్తుతం చంద్రబాబు గారు ఆయన సొంత నియోజకవర్గం అయిన కుప్పం గ్రామంలో, కుప్పం నియోజకవర్గంలో 250 మంది కుటుంబాలను P4లో భాగంగా దత్తత తీసుకున్నారుగా. అది ఏమన్నా అధికార దృష్ట్యా దత్తత తీసుకున్నారంటారా, లేదంటే నిజంగా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఇచ్చే దత్తత తీసుకోవడం జరిగిందంట?
ఏమంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం ఎప్పుడూ గెలుస్తూనే ఉంటుందండి. 30 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నది ఉన్నట్టే మనం చెప్పుకోవాలి రాజకీయంగా. అలాగే కుప్పంలో ఈ రోజు వరకు కూడా ఓటమి లేదు. 78లో కాంగ్రెస్లో చేసి చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుంచి ఎమ్మెల్యే అయ్యాడు. తర్వాత 83లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు కూడా కాంగ్రెస్ నుంచే పోటీ చేసి ఓటమి చెందాడు. 85లో పోటీ చేయలే. 89 కాడి నుంచి ఈ రోజు వరకు కూడా కుప్పంలో ఆయనే శాసనసభ్యుడు. అలాగా కొన్ని కొన్ని బెర్తులు ఉంటాయి. ఆ బెర్తులు వాళ్ళు కాపాడుకుంటానే ఉంటారు. ఎందుకంటే ప్రజలు వాళ్ళకి అంకితం చేస్తారు. ఆ నియోజకవర్గాలు మెడికల్ కాలేజీలు అవనివ్వండి, జూనియర్ కాలేజీలు అవనివ్వండి, డిగ్రీ కాలేజీలు అవనివ్వండి, ఎన్ని చేశాడండి మహానుభావుడు. అలాగా ప్రజలు కుప్పం నియోజకవర్గం పట్టం కడతారు చంద్రబాబు నాయుడు గారికి.
సార్, లోకేష్ గారి పరిపాలనా విధానం, పనితీరు అసలు ఎలా ఉంది సార్ ఇప్పుడు ప్రస్తుతం?
నెంబర్ 1 అండి. IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, చదువుకున్నవాడండి, యోగ్యుడండి. ఎలకమల్లే గాలికి పెరిగి గాలికి తిరిగి రోడ్ల మీద తిరిగినోడు కాదు కదా. నందమూరి తారక రామారావు గారు కూతురు కొడుకు, తాతగారు ముఖ్యమంత్రి, తండ్రి గారు ముఖ్యమంత్రి. ఇతనికి అవకాశం ఉంటుందమ్మో సత్యం.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
ఏమండి, అది ప్రజలు నిర్ణయిస్తారండి. ఎందుకంటే మనం చెప్పడానికి లేదు, పరిపాలన బ్రహ్మాండంగా చేస్తున్నారు.
Okay sir, thank you.
Thank you.
అంటే ఇప్పుడు చూసుకుంటే బాబా గారు, ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని నిర్మాణంలో మునిగిపోతుంది అకాలంగా కురిసిన వర్షాలకు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏమంటే భగవంతుడు చేసేది మనం ఏం కాదు, మనం చేసేది ఏం లేదు. చంద్రబాబు ఉండబట్టి అట్టట్ట గెట్టను లాగించుకొస్తున్నారు, లేకపోతే లాగించలేరు. ఇదివరకు 5 సంవత్సరాలు అది తుమ్మలో తుప్పలో మొలిచిపోయాడు.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరుగుద్ది అంటారా?
జరుగుద్ది,
నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారా మరి?
అది మట్టుకు వాస్తవం.
సరే బాబు గారు, మీ ఎమ్మెల్యే గారి పేరు, ఎలా ఉంది ఆయన పరిపాలన?
సంటి గారు బాగానే ఉంది.
సరే బాబు గారు, thanks.